అందుకనే బైబిల్లో చాలా మందిని దేవుడు ఏం చేశాడంటే దేవుని యొక్క భక్తులను, దేవుని యొక్క బిడ్డలను ఆయన ఏం చేశాడు తెలుసా? పేరు పెట్టి పిలిచాడు. వారికి ఈ లోకంలో ఉన్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో, భౌతికంగా వారి తల్లిదండ్రులు పెట్టినటువంటి పేర్లను కూడా దేవుడు మార్చి వారికి ఒక నూతనమైనటువంటి పేరుని దేవుడు పెట్టి దేవుడు వారిని ఆశీర్వదించాడు. మన జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాముకి అబ్రహాము అనేటువంటి పేరు పెట్టడానికి ముందు దేవుడు అబ్రాము అని ఉండేది. ఆది కాండం 17 అధ్యాయం ప్రకారం అందరూ కూడా అబ్రాము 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 అని పిలుస్తూ ఉంటే దేవుడు అబ్రాముని ఏం చేశాడు తెలుసా? అబ్రహాముని చేశాడు. ఎందుకు చేశాడు అని అంటే అనేకులకు, అనేక జనములకు విశ్వాసి, అనేక జనములకు దేవుని నమ్మినటువంటి బిడ్డలకు తండ్రిగా ఉండటానికి. అదే అబ్రహాము భార్య అయినటువంటి శారాయి దేవుడు పిలిచి ఏం చేశాడో తెలుసా? షారా అని పేరు పెట్టాడు. దేవుడు ఒక మనిషిని పేరు పెట్టి పిలిచాడు అని అంటే దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు అని అర్థం. బైబిల్లో చాలా మంది దేవుని చేత పిలువబడినటువంటి వారు చాలా మంది ఉన్నారు. దేవుడు పేరు పెట్టిన తరువాత వారి స్థితిగతులు మారిని, వారి ప్రార్థనా జీవితం మారింది, భౌతిక జీవితం మారింది, వారి పరిస్థితులు మారిని, దేవునితో కలిసి నివసించి జీవించేటువంటి అనుభవాన్ని కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు. దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి వారు, దేవుని చేత ఆశీర్వాదం పొందేటువంటి వారు, లేదా దేవుని చేత పిలువబడి ఆశీర్వాదం పొందుతున్నటువంటి వారు చాలా మంది బైబిల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో కొంతమందిని మనం జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాముని అబ్రాము నుంచి అబ్రహాముగా మార్చి శారాయిని శారాగా మార్చాడు. వారిని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక, బాయ్ నువ్వున్న దేశంలో నుంచి నువ్వు లేచి బయలుదేరు.
నిన్ను అనేక జనములకు తండ్రిగా ఇస్తాను, అనేక పట్టణాలు, అనేక ఒక దేశాన్ని నీకు నీ యొక్క వారసులకు, వాగ్దాన పుత్రులకు నీకు ఇస్తాను అని దేవుడు చెప్పాడు. ఆ రీతిగానే దేవుడు పేరు పెట్టి పిలిచినటువంటి ప్రకారం అబ్రహాము లేచి దేవుని మాట చొప్పున జరిగించుటను బట్టి దేవుని కుమారులకుగా, దేవుని కుమార్తెలుగా అబ్రహాము కుటుంబం దేవుని కుటుంబంగా ఏర్పరచబడింది. అలాగే ఇస్సాకు, అలాగే యాకోబు. ఇదివరకు అతనికి అన్నను మోసం చేసి, తండ్రిని మోసం చేసి, తన మేనమామ దగ్గరికి వెళ్ళిపోయి దేవునితో సరైనటువంటి సంబంధం లేక బ్రతుకుతున్నటువంటి ఆయన దేవునితో పోరాడి గెలిచి ఏం పేరు మార్చుకున్నాడు అని అంటే దేవుడు ఏం పేరు పెట్టాడండి? నీ పేరేంటి అని అంటే నా పేరు యాకోబయ్యా, నా పేరు యాకోబయ్యా, నా జీవితం ఇదయ్యా అని చెప్పినప్పుడు దేవుని దూతతో నరుడు పోరాడుతూ ఉంటే దేవుని దూత అంది, ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. దేవుడు పేరు పెట్టి పిలిచిన తరువాత దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితాలన్నీ కూడా ఏమైపోయినాయి తెలుసండి? మార్చబడినాయి. వారి జీవితాలన్నీ కూడా మార్చబడినాయి. దేవుని ప్రజలుగా దేవుడు మనలను కూడా పిలిచాడు. ఎలాగో తెలుసండి? దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క స్వరక్తమిచ్చి మనలను కొని ఆయన మనలను లోకములో నుంచి, పాపములో నుంచి, శాపములో నుంచి ఆయన మనలను పిలిచాడు, ప్రత్యేకపరిచాడు మనలను. ఆయన మనల లోకములో నుంచి ప్రత్యేకపరిచి దేవుడు తల్లి గర్భములో రూపింపబడక మునిపే, తల్లి గర్భములో పడిన నాటి నుంచి దేవుడు మనలను ప్రత్యేకపరిచి ఆయన మనలను ఆశీర్వదించడానికి ఎన్నుకున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా పూర్వము దేవునికి అయిష్టమైనటువంటి బ్రతికి ఎవరో కాదు, అపోస్తుడైనటువంటి పౌలు గారు. దేవుడు తనను పిలవనప్పుడు అతని పేరు సౌలుగా పిలువబడుతుంది. దేవుడు ఎప్పుడైతే అతనిని దర్శించారో, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే అతనిని దర్శించారో, అతని స్వరూపం మారిపోయింది, మాట మారిపోయింది, జీవితం మారిపోయింది. చాలా మందికి చూడండి, బళ్ళో ఒక పేరు, ఇంటికాడ ఒక పేరు, సర్టిఫికెట్లో ఒక పేరు, బయట ఒక పేరు ఉంటుంది. క్రైస్తవులకు ఉన్నటువంటి వారు కూడా పేర్లు మనం ఎప్పుడు మార్చుకుంటాం తెలుసు. చాలామంది బాప్తీసం తీసుకున్నాక పేర్లు మార్చుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బాప్తీసం తీసుకున్నాక పేరు పెట్టుకోవటం నేను తప్పు పట్టడం లేదు, కానీ మారవలసింది పేరు కాదు.
మారవలసింది పేరు కాదు, తీరు మారాల, బ్రతుకు తీరు మారాలి. అందుకని దేవుడు వెండి బంగారము వస్త్రాలు వైడూర్యాలు ఇవడగల, నీ హృదయాన్ని నాకు ఇమ్ము అంటున్నాడు. ఒక మనిషి మారాడు అని చెప్పడానికి దేవునికి ఇవ్వవలసినది మానవ హృదయం దేవునికి ఇవ్వాలి. మానవ హృదయంలో దేవుని స్థానం ఇవ్వాలి. అందుకనే దేవుని యొక్క ప్రత్యేకంగా దేవుడు మనతో చెప్పేది ఏమిటంటే, మనకు కూడా ఒక పేరు పెట్టబడింది. దేవుని ఎరగనటువంటి వారుగా ఉన్నటువంటి అన్యులలో నుంచి తల్లి గర్భంలో రూపింపబడిన నాటి నుంచి దేవుడు మనలను ప్రత్యేకపరిచి ఆయన పరిచర్యలో, ఆయన సేవలో, ఆయన నామాన్ని ఎరిగి ఆయన కొరకు బ్రతికేటువంటి వారంగా మనల్ని ఆయన కుమారుని యొక్క రక్తములో మనలను కడిగాడు ఆయన. అందుకని యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏమిటంటే, యేసుక్రీస్తు వారి గురించి చెప్తూ ఆయన అంటున్నాడు, భక్తులు చెబుతారు, ఆయన తన స్వరక్తమిచ్చి ఏమా కొన్నాడంట. అంటే స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఎక్కడి నుంచి? అపవాది దగ్గర నుంచి. ఎక్కడి నుంచి? లోకము నుంచి. ఎక్కడి నుంచి? పాపము నుంచి. ఇప్పుడు ఎవరి వారమయ్యాం మనం? దేవుని వారమయ్యాం. దేవుని వారమైనటువంటి మనము దేవుని కొరకు బ్రతకాలి. అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన అంటున్నాడు, తిమోతికి రాసినటువంటి పత్రికలు ఒకటో అధ్యాయంలో అంటాడు, ఆయన అంటాడు, ఆయన తిమోతికి చెబుతూ, పూర్వము నేను దోషకుడును, హింసకుడను, ఇంకా హానికరుడను అంటున్నాడు. ఎప్పుడు ఇవన్నీ? దేవుని ఎరుగక ముందు ఆయన చెబుతున్నాడు మాట, తను తాను పరిచయం చేసుకుంటున్నాడు. మునుపు నేను దోషకుడినే, ఎంతో మందిని దూషించా, దోషకుడును, ఇంకా హింసించేటువంటి వాడుగా ఉన్నాడు, ఇంకా హానికరుడుగా ఉన్నాడు. ఎవరికి హానికరుడు? దేవునికి, సంఘానికి, క్రైస్తవులకి, దేవుని ఎరిగినటువంటి వారందరిని తీసుకెళ్లి చెరసాల్లో స్త్రీ పురుషుని భేదం లేకుండా చెరసాల్లో వేసి సభల దగ్గరికి ఈడ్చుకుని వెళ్ళి బెత్తాలతో కొట్టి శిక్షించి నానా హింస పెట్టేటువంటి వాడు. అలాంటి వాడు దేవుని దర్శనం పొంది ఆయన అంటున్నాడు, దమస్కు మార్గంలో ఆయన వెలుగు చేత కనులకు పొరలుగా మీ కింద పడిపోతే ఆయన అంటే దేవుడు యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారు, సౌలా సౌలా, ఎవరయ్యా అని అంటే, నువ్వు హింసించుచున్నా యేసును అన్నాడు. అననీయ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయగా ఆ కంటికి ఉన్నటువంటి ఆ పొరలు రాలిపోయినాయి. ఆ క్షణమందే బాప్తీసం తీసుకొని యేసుక్రీస్తు శిష్యులతో పరిచారకులుగా చేరి సువార్త ప్రకటిస్తూ ఎంతకు తెగించాడో తెలుసా? దేవుణ్ణి పిలుపును అందుకున్నటువంటి సౌలు పౌలుగా మారాడు. పౌలుగా మారి దేవుని కోసం ఎంత ప్రయాసపడ్డాడో తెలుసా? చూస్తారా? కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుంచి చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి చదువుకుంటే, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని,
క్రీస్తు పరిచారకుడను మరి విశేషంగా ప్రయాసపడి మరి అనేక పర్యాయములు చెరసాలలో
మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములు ఉంటిని, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తింటిని,
అపరిమితంగా దెబ్బలు తిని అనేక మార్లు ప్రాణాపాయములలో యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని,
ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రి పగలు సముద్రములు గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలన ఆపదలలోను, పట్టణములోను ఆపదలలోను, అరణ్యముల ఆపదలలోను, సముద్రముల ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలో ఉంటిని, ప్రయాసపడి తిని, కష్టముతో జాగరణతో, తరచు జాగరణలతోను, ఆకలి నొప్పులతోను, తరచుగా ఉపవాసములతోను, చలితోను, దిగంబరత్వముతోను ఉంటిని.
ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఒక రాత్రి పగళ్ళు అనేక అన్ని జనుల వలనైన ఆపదలలోను, అరణ్యముల ఆపదలలోను, సముద్రముల ఆపదలలోను, కపట సహోదరుల తరచుగా జాగరణములతో, ఉపవాసములతోను, చలితోను, దిగంబరత్వముతోను ఉంటినని ఇంకను చెప్పవలసినవి అనేక
ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి, అవన్నీ గాక సంగమును గూర్చిన చింతయు కలదు.
కాక సంఘములన్నిటిని చింతయు కలదు.
అమ్మ ఎవరు ఈయన? ఎవరైనా సౌలుగా ఉన్నప్పుడేమో సంఘాన్ని, క్రైస్తవుల్ని, దేవుని ఎరిగినటువంటి వారిని, యూదా మతస్థుడైనటువంటి ఈ సౌలు దేవుని ఎరిగినటువంటి వారందరినీ చెరసాలలో హింసించి, చెరసాలలో వేయించి, హింసించి, కొట్టి చేసినటువంటి అదే సౌలు దేవుని పిలుపును అందుకొని, దేవుని పిలుపును విని పౌలుగా మారిన తర్వాత ఎలా మారుతుంది, ఎలా తన జీవితాన్ని చూపించాడండి?
గ్లాస్ నీళ్ళు తాగు.
ఎలా జీవితాన్ని చూపించాడు? దెబ్బలు కొట్టినోడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దెబ్బలు తింటున్నాడు. ఇది వరకు దూషించినోడు ఇప్పుడు దూషింపబడుతున్నాడు. ఎంత వ్యత్యాసమో చూడండి. ఒక మనిషి దేవుని పిలుపును అందుకొని దేవుని కొరకు బ్రతికితే, అపోస్తలుడైనటువంటి
పట్టుకురా.
పౌలు గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తల కార్యగ్రంథం 9వ అధ్యాయంలో ఆయన మాట్లాడిన, ఇదిగో ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలో ఇదిగో నేను చూపిస్తాను వచ్చిన తర్వాత అంటున్నాడు. నిజమే, ఒక వ్యక్తిని దేవుడు పిలిచాడు అని అంటే ఆ వ్యక్తి దేవునిలో బహు ఐశ్వర్యం పొందటానికి, దేవునిలో బహు ఎక్కువగా వాడబడటానికి, దేవుని కొరకు వాడబడటానికి అబ్రహామును పిలిచి, శారాని పిలిచి, యాకోబుని పిలిచి, ఇస్సాకును పిలిచి, దావీదుని పిలిచి, సొలొమోనుని పిలిచి, దేవుడు ఏం చేశాడో తెలుసా? అట్టి పిలుపును అంగీకరించినటువంటి వారందరినీ దేవుడు బహుగా ఆశీర్వదించాడు. అన్ని రకాల ఆశీర్వాదాలు ఇచ్చాడండి. ఈరోజు దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఒక పేరు పెట్టి పిలిచాడు. అదేంటో తెలుసండి? అదేంటో తెలుసా? క్రైస్తవులుగా దేవుడు మనలను పిలిచాడు. దేవుడు ఒక పేరు పెట్టాడు. ఆ దేవుడు మనకు ఆ పేరు పెట్టి ఎప్పుడు మనల్ని ఏర్పరచుకున్నాడో తెలుసా? తల్లి గర్భములో నుండే మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకనే అనేకులు దేవుణ్ణి ఎరగనటువంటి వారు అనేకులు అన్యులు ఉన్నప్పటికీ కూడా దేవుని పిలుపును అందుకొని ఏర్పాటులో ఉన్నాము కాబట్టి దేవుని సంఘములో సభ్యులుగా మనము ఉన్నాము. అందుకని ఒక మాట ఆయన చెబుతున్నాడు. యెషయా గ్రంథములో 45వ అధ్యాయము చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 45 3-4 వచనాలు. యెషయా గ్రంథము 45 3-4 వచనాలు మనం చూద్దాం.
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన
యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3-4 వచనాలు.
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచు.
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు. చాలండి. దేవుడు ఎలా పిలుస్తాడంటండి? పేరు పెట్టి పిలిచాడంట. ఇశ్రాయేలు దేవుడు పేరు పెట్టి పిలిచాడు. అదే యెషయా గ్రంథంలో 43వ అధ్యాయం కూడా చదవండి, మొదటి వాక్యం 43 మొదటి వాక్యం చదవండి. అయితే యాకోబు నిన్ను సృజించువాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుతున్నాడు, నేను నిన్ను విమోచించాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
నిన్ను సృజించిన వాడునగు యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నా సొత్తు.
మనల్ని ఎవరు పిలిచారంటండి? దేవుడు పిలిచాడండి. అందుకని ఈ భూమి మీద స్థిరంగా ఉన్నాం, ఈ భూమి మీద ప్రాణాలతో ఉన్నాం, ఈ భూమి మీద మనకి కుటుంబాన్ని కలిగి, గర్భఫలాలు కలిగి, అన్ని కలిగి, మనకు పోషణ కలిగి దేవుని సంఘములో సభ్యులుగా మనము ఉన్నాం. ఇప్పుడు మనం ఎవరి సొత్తు చెప్పండి? దేవుని సొత్తు. ఎలాగ దేవుని సొత్తు? మనం లోకముల నుంచి, పాపముల నుంచి, శాపముల నుంచి యేసుక్రీస్తు కుమారుని లోకానికి పంపి తన స్వరక్తము చేత మనలను కొన్నాడు. అదే మాట ఆ యోహాను సువార్తలో ఉంది చూడండి. యోహాను శుభవార్త 10 అధ్యాయం 3వ వచనం చదవండి ఒకసారి, అదే మాట ఉంటది. యోహాను శుభవార్త 10వ అధ్యాయము 3వ వచనం కూడా చదవండి. ఇదే మాట ఇక్కడ కూడా రాయించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. 10వ అధ్యాయము 3వ వచనము.
అతనికి ద్వారపాలకుడు తలుపు తీయెను.
గొర్రెలు అతని స్వరము వినును.
గొర్రెలు అతని స్వరము వినును.
అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించు.
పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకు నడిపించును.
మరియు అతడు తన సొంత గొర్రెలను
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటిని వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును.
వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును కనుక అవి అతనిని వెంబడించును.
గొర్రెలు అతని స్వరమెరుగును కనుక అవి అతనిని వెంబడించును. చాలు. గొర్రెలు గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని అంటే మనం కూడా అప్పుడప్పుడు గొర్రెలు తోలుకునేటప్పుడు దారిలో మనం పక్కన వెళ్తూ ఉంటాం. మనం రోడ్డు దాటాలి, అవి ఎదరు నడుస్తూ ఉంటాం. మనం ఎంత తోలండి, అవి సత్తే కాదు. ఆడు గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తి ఒక శబ్దం చేస్తాడు, అంటాడు. మరి అదేమో సిగ్నల్లో వాటికి వెంటనే తప్పుకుంటాయండి. చక్కగా పక్క నుంచి మనం వెళ్ళిపోతాం. గొర్రెలు కాపరి గొర్రెలు వాటి తన యజమాని యొక్క స్వరాన్ని వింటాయి. మరి మనకు కూడా యజమానుడు ఉన్నాడా లేడండి? మనం స్వరక్తం ఎట్టి కొన్నటువంటి యజమాని ఉన్నాడు మనకి. ఆయన పిలుపును అందుకొని, ఆయన స్వరము అందుకొని, ఆయన కొరకు మనము ఈ భూమి మీద బ్రతకాలి. మనకి ఎలాగో బ్రతకడం చేత కాదనే ఎలాగ బ్రతకాలో యేసుక్రీస్తు వారిని ఈ భూలోకానికి పంపి ఆయన ఒక మాదిరి చూపెట్టాడు. బాయ్, ఇగో ఎలాగ బ్రతకాలి, ఎలాగ నడవాలి, ఎలాగ జీవించాలి, ఎలా ప్రార్థించాలి అని యేసుక్రీస్తు వారిని ఒక మాదిరిగా ఉంచి యేసుక్రీస్తు వారు మనకు చూపించి వెళ్ళారు. అందుకనే దేవుడు ఒక వ్యక్తిని పేరు పెట్టి పిలిచాడు అని అంటే పాత నిబంధన గ్రంథాల్లో అతనిని ఆశీర్వదించటానికి ప్రత్యేకంగా పేరుని మార్చాడు. ఈరోజు దేవుడు పేరు పెట్టి మనల్ని పిలవాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు అందరికి ఒక పేరు పెట్టేశాడు. దేవుని ఎరిగినటువంటి వారందరికీ, క్రైస్తవులకు ఒక ముద్రను వేశాడు దేవుని ఎరిగినటువంటి బిడ్డలకి. ఇప్పుడు దేవుని అడుగుజాడల్లో నడిచి, ఆయన కుమారుని యొక్క అడుగుజాడల్లో మనం నడిచి, ఆయన చిత్త ప్రకారం నడిచినటువంటి మనము, దేవుడు మనను కూడా ఆయన పనిలో విలువైనటువంటి పాత్రలుగా వాడబడేటువంటి అమూల్యమైనటువంటి పాత్రలుగా చేయాలని దేవుడు మనల్ని కూడా మన కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రభు పేరట మనం చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఇదిగో తండ్రి, మీరు పేరు పెట్టి పిలిచినటువంటి ఆనాటి భక్తులందరూ కూడా ప్రభువా, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణ జన్ములుగా, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోజనం నిమిత్తము మీరు పేరు పెట్టి పిలిచి వారిని ఆశీర్వదించారు. వారి స్థితి మారింది, వారి గతి మారింది, వారి పరిస్థితి మారింది. ఇదిగో ప్రభువా, ఈనాడు మాకు కూడా మీ కుమారుని యొక్క స్వరక్తము చేత మమ్మల్ని పిలిచి కొనబడి ప్రత్యేకపరిచి లోకములో నుంచి ఇదిగో ఒక వ్యక్తి పేరు మారితే కాదు, వారు తీరు మారాలని, జీవన విధానం మారాలని, భక్తి మారాలని ప్రభువా నిన్ను నమ్మి నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి నీ కుమారుని పట్ల విశ్వాసం ఉంచి భక్తిలో స్థిరముగా కొనసాగేటువంటి భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి. ఇక్కడ కూడి వచ్చినటువంటి బిడ్డలు, సంఘము, గ్రామం అంతటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ కుమారుని యొక్క రక్తములో కడగబడినటువంటి వారిగా గుర్తించి ఇదిగో పరలోక రాజ్యాన్ని సంపాదించుకునేటువంటి వారిగా కృప చూపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.